Lucky News కి స్వాగతం. ఆడపిల్ల పుట్టిందని భార్యను కాపురానికి రావద్దంటూ వేధింపులకు గురి చేస్తున్న భర్త, అత్తమామలను వెంటనే అరెస్టు చేసి వివాహిత మహిళకు న్యాయం చేయాలని Human Rights Council of India Andhra Pradesh, Telangana రాష్ట్రాల చైర్పర్సన్ డాక్టర్ ఖండవల్లి లక్ష్మి డిమాండ్ చేశారు. బుధవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ నరేంద్రపురం గ్రామానికి చెందిన డేగల గంగాధర్, డేగల వరలక్ష్మిల కుమార్తె ప్రగాఢ వర్ధిని లక్ష్మికి గోకవరం మండలం వీర్లంకపల్లి గ్రామానికి చెందిన ప్రగాఢ నాగేంద్రబాబు, ప్రగాఢ మంగాదేవి కుమారుడు ప్రగాఢ నాగదుర్గారావుకు 2022 సంవత్సరంలో వివాహం జరిగినట్లు ఆమె తెలిపారు. వివాహ సమయంలో కట్నంగా 2 ఎకరాల పొలం, 30 లక్షల నగదు, 30 కాసుల బంగారు నగలు, 5 లక్షల రూపాయలు ఆడపడుచు కట్నంగా ఇచ్చినట్లు వివరించారు. 18 నెలలు కాపురం సక్రమంగా జరిగిందని, తర్వాత ఆడపిల్ల పుట్టిందని కాపురానికి రావద్దంటూ భార్య ప్రగాఢ వర్ధిని లక్ష్మిని భర్త ప్రగాఢ నాగదుర్గారావుతో పాటు అత్తమామలు వేధింపులకు గురిచేస్తూ ఇంటి నుంచి బయటకు గెంటివేశారని వివరించారు. దీనిపై కోర్టులో కేసు నడుస్తుందని తెలిపారు. అయితే తన కుమార్తెకు తండ్రిని చూపించాలనే ఉద్దేశంతో ప్రగాఢ నాగదుర్గ ప్రసాద్ ఇంటికి కుమార్తెతో వెళ్లగా భర్త, అత్తమామలు కొంతమంది కలిసి వివాహిత వర్ధిని లక్ష్మినిపై దాడి చేసి గాయాల పాలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. వివాహ సమయంలో తాను హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉద్యోగం చేస్తున్నట్టు నమ్మించి పెళ్లి చేసుకున్నాడని తెలిపాడు. పెళ్లినప్పటి నుంచి పని పాటు లేకుండా ఇంట్లోనే ఉంటూ బెట్టింగ్ గేమ్లు ఆడుతూ బెట్టింగులో నష్టపోయి తనకు మరింత అదనపు కట్నం కావాలని వేధింపులకు గురి చేసేవాడని ఆరోపించారు. బాధిత మహిళ వర్ధిని లక్ష్మికి సరైన న్యాయం చేసి ఆమె కాపురం నిలబెట్టాలని కోరారు. వర్ధిని లక్ష్మిపై దాడులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఖండవల్లి లక్ష్మి డిమాండ్ చేశారు. పసిపాపతో ఉన్న తన కుమార్తెకు న్యాయం చేయాలని వర్ధిని లక్ష్మి తల్లిదండ్రులు వేడుకున్నారు. మహిళకు సరైన న్యాయం జరగకపోతే హ్యూమన్ రైట్స్ మహిళా సంఘాలతో ఎస్పీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని
ఈరోజు ఈ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, నా పేరు Khandavelli Lakshmi, Human Rights Protection Council of India తరపు నుండి ఆంధ్ర తెలంగాణ మహిళా చైర్మన్ గా పనిచేస్తున్నాను. ఆడపిల్లల విషయంలో ఎక్కడ అన్యాయం జరిగినా ముందుండి నా వంతు కృషి నేను చేయడం జరుగుతుందండి. అలాగే నరేంద్రపురం గ్రామానికి చెందినటువంటి డేగల గంగాధర్ గారండి, డేగల వరలక్ష్మి గారండి, వీరిద్దరు భార్యాభర్తలు. వీరికి ఒక కుమార్తె అండి. అమ్మాయిని గోకవరం మండలం వీర్లంకపల్లి గ్రామానికి చెందినటువంటి అబ్బాయికి నాగదుర్గారావుగా ఇచ్చి వివాహం చేయడం జరిగిందండి. అయితే అమ్మాయిని వివాహం చేసుకోవడానికి వాళ్ళే పదే పదే ప్రాధేయపడి అమ్మాయి బాగుందని ఇష్టపడి, ఆ అమ్మాయి బీటెక్ కూడా చదివింది, అమ్మాయిని ఇష్టపడి వివాహం చేసుకోవడం జరిగిందండి. అయితే అమ్మాయి వివాహం చేసుకున్న అనంతరం కొన్నాళ్ళు సక్రమంగా కాపురం చేయడం జరిగింది. తరువాత ఈ అమ్మాయి పుట్టిందండి. ఆడపిల్ల పుట్టడం ఆ కుటుంబానికి ఇష్టం లేదని తెలియజేశారండి. నేను నిన్న ఎంక్వైరీలో అడిగితే ప్రశ్నించగా వారు చెప్పారు సార్. అయితే ఈ అమ్మాయి పుట్టిన కాడి నుంచి కూడా అమ్మాయిని చాలా నీచకంగా చూడడం, అమ్మాయిని అసహించుకోవడం, ఇంకా నువ్వు అంటే మాకు ఇష్టం లేదని చెప్పడం, వాళ్ళ అత్తమామలు భర్త కూడా చాలా దారుణమైన పరిస్థితి నెలకోవడం జరిగిందండి. అయితే వీరు తరువాత తల్లిదండ్రుల సమక్షంలో నరేంద్రపురం గ్రామానికి చెందినటువంటి పెద్దలను, కూటమి నాయకులను ఆశ్రయించి వారు పెద్దల సమక్షంలో పెట్టడం జరిగిందండి.
పెట్టినా కానీ వారికి ఎటువంటి వారు ఎవరి మాట వినకుండా వాళ్ళ ప్రవర్తన వారు చేసుకుంటూ పోతుంటే వారు కోర్టును ఆశ్రయించారు. కోర్టు కేసులో రన్నింగ్ లో ఉన్నారండి. ఈలోగా ఈ అమ్మాయి మొన్నటి దినాన్ని డాడీ డాడీ అని అడుగుతుందని వెళ్ళి నేను వాళ్ళ తండ్రిని చూపిస్తాను, నా కూతురికి తండ్రి లేకపోతే ఎలాగని ఆ అమ్మాయి కొంచెం పట్టుదల కలిగి తండ్రిని చూపించడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగిందండి. తల్లిదండ్రులు కూడా వద్దని చెప్పారట, వద్దమ్మ వెళ్ళొద్దు, మనం కోర్టులో ఉన్నాం కదా అని చెప్పినా సరే అమ్మాయి నా కూతురు కన్నా ఎక్కువేంటి, చచ్చిపోతే చచ్చిపోతాను, తన తండ్రిని చూపిస్తానని చెప్పి ఈ అమ్మాయిని తీసుకొని ఇంటికి వెళ్ళిందంటండి. వెళ్ళిన తదనంతరం వారు నిన్ను ఎవడు రమ్మన్నాడు ఎక్కడికని తలుపులేసి అమ్మాయిని చాలా గట్టిగా కొట్టండి, ఈ జుట్టు అది పీకడం, ఈ తర్వాత ఈ గోరులతో రెక్కి బాడీ మీద చెస్ట్ అది నిజం చాలా భయంకరంగా ఉందండి అమ్మాయి పొజిషను. అయితే నాకు వెంటనే 11:30కి ఫోన్ చేయడం జరిగిందండి నైటు. నేను వెంటనే బయలుదేరి రాగానే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి దిశ పోలీస్ స్టేషన్ పంపించారని చెప్పారు సార్. నేను వెంటనే వెళ్ళి అమ్మాయిని రిసీవ్ చేసుకున్నాను. అమ్మాయికి వాంతులు అవడం, ఈ తలంతా తిరగడం, తర్వాత చాలా భయంకరంగా ఉంది అమ్మాయి పొజిషను. కానీ నేను చెప్పేది ఏంటంటే ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయొద్దని ముందర ఎవరైతే వివాహం చేసుకుంటున్నారో వాళ్ళకి హెచ్చరిస్తున్నానండి. కుర్రోడు స్థిరం లేకపోతే అత్తమామలన్నా బాధ్యత తీసుకొని ఒక కుటుంబాన్ని కట్టాలి తప్ప కొడుకుతో పాటు అత్తగారు మామగారు కలిసి ఆ అమ్మాయిని అలా కొట్టడం మంచిది కాదని నేను తెలియజేస్తున్నాను. అలాగే ఆడపిల్ల ఇచ్చిన వారు వాళ్ళు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించండి. వారు ఎంత కట్నం ఇచ్చారో, ఇంచు 30 కాసులు బంగారం, 30 లక్షల అమౌంట్, 5 లక్షలేమో ఆడపడుచు కట్నం, ఇవన్నీ ఇచ్చి కుమార్తె బాగుంటదని వారు వివాహం చేయడం జరుగుతది. కానీ ఆడపిల్లని ఆటబొమ్మగా వినియోగించుకొని మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి ఆ అమ్మాయిని వినియోగించుకున్న తర్వాత ఆడపిల్ల పుట్టాక నాకు ఇష్టం లేదండో ఎంతవరకు న్యాయమో అది చట్టపరంగా కూడా అన్యాయం అని నేను భావిస్తున్నాను. అలాగే ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు Human Rights Protection Council of India తరపు నుంచి మా మహిళా సంఘం కూడా ముందుకు రావడం జరుగుతుంది. ఇది మహిళా కమిషన్ కి కూడా తెలియజేస్తామండి. రాత్రి మేము గోకవరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడిన ఎస్సీ గారు కూడా చాలా బాగా స్పందించారు. లక్ష్మి గారు మేము ఆల్రెడీ వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఎమ్మెల్సీ కేసు ప్రకారం వచ్చిందని మేము కేసు కడుతున్నాము, మీకు న్యాయం జరుగుతుందని చెప్పడం జరిగింది. మేము ఈ ప్రెస్ మీట్ రావడానికి ముందు కారణం ఏంటంటే వీళ్ళ పరువు గల కుటుంబం ఇప్పుడు వరకు రోడ్డును పడకూడదని ఆలోచించే పెద్దల్లో సఖీ పట్టడానికే వారు మానవతా దృక్పథంతో ఓర్పు సహనంతో సాగారు. కానీ వారు వీళ్ళ మానవత్వాన్ని తప్పుగా భావించుకొని వాళ్ళ ఓర్పు సహనాన్ని చూసి ఇంకా రెచ్చిపోయి అమ్మాయిని మానసికంగా ఇబ్బందులు గురి చేసి చావు బ్రతుకుల మధ్య ఈ రోజు గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్ ఉందండి. పిడుసు వస్తుంది అమ్మాయికి, చాలా భయంకరంగా ఉంది. ఆ అమ్మాయిని అలా కొట్టడం మంచిది కాదు. అలాగే వీరి పక్షాన నిలబడి న్యాయ పోరాటానికి ముందుకు రావడం జరిగింది. చట్టపరంగా వారికి ఈ కుటుంబానికి న్యాయం జరగాలి, ఇంకొక అమ్మాయికి ఇలా జరగకూడదు. అలాగే మళ్ళీ తన చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ అమ్మాయి సెల్ ఫోన్ వాడదండి. ఆ అమ్మాయికి ఒక సెల్ ఫోన్ ఇచ్చి ఇన్స్టాగ్రామ్ అనే కొత్తదే ఒక పాత అకౌంట్ ఎవరిదో ప్రైవేట్ అకౌంట్ క్రియేట్ చేసి ఆ ప్రైవేట్ అకౌంట్ లో హాయ్ అని పెట్టాడటండి. తనకు తనే భర్త నీకెవరో హాయ్ అని పెట్టాడని తప్పుడుగా చిత్రీకరించి ఆ అమ్మాయిని ఇంకా మానసికంగా ఇబ్బంది పెట్టి నీకు ఎవరో ఉన్నారని తప్పుడుగా ప్రవర్తించడం అది మంచిదిగానే హెచ్చరిస్తున్నాను. అలాగే మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా తప్పకుండా నా వంతు సహాయం కృషి కూడా ఉంటది. కానీ ఈ అమ్మాయికి జరిగిన అన్యాయం ఇంకొక అమ్మాయికి జరగకూడదనే ఈ రోజు మీడియా మిత్రుల ద్వారా ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు మా మహిళా కమిషన్ తరపు నుండి ఖచ్చితంగా న్యాయ పోరాటం చేయడం జరుగుతది. మరొక అమ్మాయికి ఇటువంటి అన్యాయం జరగదని మీడియా ద్వారా తెలియజేసుకుంటూ మీ మీడియా మిత్రుల ద్వారా ముందుకెళితే ఇంకా పై దృష్టికి వెళ్తదని ఈ రోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ అమ్మాయి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది, లక్ష్మి పేరు. కానీ అమ్మాయిని మీరు కూడా లక్ష్మి హర్షిత అమ్మాయిని కూడా మీరు హర్షిత లక్ష్మి ఆ అమ్మాయిని కూడా మీరు స్టేట్మెంట్ తీసుకుంటే బాగుంటదని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఆ అమ్మాయి పక్షంగా న్యాయం జరిగేటట్లు మా వంతు సహాయం చేసుకుంటూ ముందుకు సాగుతామని తెలియజేసుకుంటూ Human Rights Protection Council of India Andhra Telangana మహిళా చైర్మన్ గా తెలియజేసుకుంటున్నాను.
నా పేరు వరలక్ష్మి అండి. నా భర్త పేరు డేగల గంగాధర్ అండి. మేము పాల వ్యాపారం చేసుకుంటామండి. మా అయ్యకుడు పాలుగాని వచ్చిండు నా ఇంటికి. నా కూతురు చూసండి. నా కూతురు ఆశించి, అమ్మ నాకు నా కుమార్తె కొడుకు అక్కడే నీ పిల్లలు చేయండి, నా ఇంటికి 3 నెలలు తిరిగాడండి. ఎవరితోనూ చెప్పొద్దన్నారండి సంబంధం అందుకుంటున్నామని. ప్రగడ నాగేంద్ర బాబు అండి, నరేంద్రపురం. వాళ్ళ కుటుంబాలు 30 కుటుంబాలు ఉంటాయండి. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికి చెప్పొద్దన్నారండి. కొన్ని ఇస్తార్థం లేదండి, పసుపు కుంకుమ లేదండి, ఏమీ లేదండి. వాళ్ళ బామ్మది కూతురు చేసేసుకుంటారని మాట ఇచ్చారండి. నా కూతురు చేశారండి వాళ్ళ మీద పట్టుదలకే. మేము చేయనండి అన్నయ్య గారు, చదువుకుంటున్న నా కూతురు ఇప్పుడు అప్పుడే పెళ్లి చేయనంటే, కాదమ్మా పెళ్లి అయ్యాక కూడా నేను చదివిస్తాను, నీ కూతురులా చూసుకోను, నా అల్లులా చూసుకుంటాను అని. వాళ్ళకి ఒక అబ్బాయి చనిపోయాడండి. ఆ చనిపోయిన బాధలో మీ వదిన గారు లేస్తే లేదు చేసే అమ్మా అని చెప్పి నన్ను బతిమాలి 3 నెలలు మా ఇంటి చుట్టూ తిరిగి నన్ను బలవంతం పెట్టారండి. మా అమ్మగారు నాకు 2 ఎకరాలు ఇచ్చారండి. నాకు ఇచ్చిన కట్నం నా కూతురికి 2 ఎకరాలు కట్నం ఇచ్చి సరిపోదంటే మళ్ళీ 30 లక్షలు క్యాష్ ఇచ్చానండి. 35 కాసులు బంగారం పెట్టానండి. ఆ పిల్లడికి మనుగుడుకులో 8 కాసులు పెట్టానండి. అంతా పిల్లడి మీద ఇచ్చేసారండి. ఆడపడుచు కట్నం లేకపోయినా దగ్గర ఆడపడుచు కట్నం 5 లక్షలు తీసుకున్నారండి. మేము మా ఏపరాలకి ఇష్టం లేదండి పెళ్ళి. ఆవిడ ఎప్పుడు మా ఇంటికి రాలేదు. వాళ్ళ తమ్ముడు కూతురు మీద ఉందండి. మా అయ్య అక్కడ బలవంతంగా మమ్మల్ని పెళ్లి చేసేసారండి. పెళ్లి చేసుకోనన్నా సరే బలవంతంగా పెళ్లి ఎక్కువ కూడా చదువుకుంది కానీ చేశారండి. చేసిన కాడి నుంచి ఆవిడ పెళ్ళి అయిన కాడి నుంచి పాపని టార్చర్ పెడతాను అని 10 రోజులు కూడా తీసుకెళ్ళి అక్కడ ఉంచుకోలేదండి. మా అల్లుడు మా ఇంటికాడ ఉన్నాడండి. ఫోన్ బెట్టింగ్ ఆడుతూ ఉంటున్నాడండి ఇప్పుడు. అయితే ఫోన్ బెట్టింగ్ ఎలాగ ఆడుతున్నా, ఫోన్ బెట్టింగ్ ఆడకూడదని పాప ఒకసారి డిలీట్ చేస్తే చెవు మీద కొట్టాడండి. చెవు కన్నబేరు చిల్లాడిపోయి వినబడడం మానేస్తుందండి నా కూతురుది.
ఇలా ఎలా కుదురుద్దని దేవన్ చెరువు వరుణ్ మోటార్స్ రూమ్ లో జాబ్ వేయించారండి. ఓ సంవత్సరం మా ఇంటికాడ ఉంటే అత్తయ్య మీకు ఏమైనా ఖర్చు అవుతుంది, మీ ఇంటికాడ ఉంటే నాకు ఏం ఖర్చు ఉండదమ్మా, నీకు పెట్టింది కుప్పుడు అనమే కదా నేను పెడతాను ఉన్నట్టు సంవత్సరం పెట్టి మా ఇంటికాడ ఉన్నాడండి. వాళ్ళ అమ్మగారు ఉండొద్దు వచ్చండి వెళ్ళిపోయి పాప నెల తెప్పిందండి లవ్వాలని. పాప పుట్టిందండి. 7వ నెల వచ్చాక స్కానింగ్ లో పాపను తీసేయాలన్నారండి. హెడ్ లేదు చెవు లేదు అని అన్నారండి. కనపడిన ప్రతి దేవుడికి నమస్కారం పెట్టుకున్నామండి. నెల ఉత్తరలక్ష్మి గారు హాస్పిటల్లో ఉండిపోయామండి మేము. ప్రతి స్కానింగ్ లో కూడా పాప హెడ్ బాగాలేదని అన్నారండి. ఆ భగవంతుడి దయ వల్ల నా పాప బుర్ర బాగుందండి. అడ్మిట్ అయినప్పుడు కూడా డెలివరీ అయిన టైం అయినప్పుడు కూడా భర్త సంతకం పెట్టనన్నాడండి. ఆడపిల్ల పుట్టిందని మా ఏపరాల్లో మా ఈయంకుడు మా అల్లుడు నా మీద కొడతానికి వచ్చారండి. ఆడపిల్ల ఎంత పుట్టాలని ఇద్దరు వెళ్ళిపోయారండి. మర్యాదగా మాట్లాడి అత్తయ్య నా అల్లుడు నన్ను దోడమే కొట్టాడండి. అవి మగపిల్లడు కొట్టలేదండి. ఇంకా అప్పటి నుంచి పిల్లలు అలా వదిలేశారండి. నా కూతురికి బ్లడ్ లేదండి, కోమాలోకి వెళ్ళిపోయిందండి. ఆపరేషన్ చేసే కానీ 4 రోజులు అలా ఉండి బ్లడ్ కూడా ఇవ్వలేదండి. వాళ్ళు పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారండి. 21 రోజున 200 మందిని తీసుకొచ్చి భోజనం పెట్టమని తీసి మళ్ళీ 3వ నెల తీసుకెళ్తానని తీసుకెళ్ళాను, 9వ నెల సార్ ఇటు పంపుదని తీసుకెళ్తానన్నదండి. 15 లక్షల రూపాయలు సార్ నేను మంచంతో సహా ఫ్యాన్తో సహా పెట్టానండి. అప్పటి నుంచి టార్చ్ పెట్టారండి. ఆడ ఫోన్ ఇన్స్టాగ్రామ్ యాప్ చేసి నా కూతురు ఫోటో పెట్టాడండి. ఆయన పెట్టిన పాపాన్ని ఆయన ఇంత పెట్టానని ఇంక అప్పటి నుంచి టార్చర్ పెట్టి పిల్లల దగ్గర రాకుండా గొడవలు పెట్టేశారండి. మాకు ఫోన్ చేశారండి తెల్లారగట్ల 5 గంటలకే. వీళ్ళందరూ వండుతారా చంపేస్తారు, మీకు తీసుకెళ్ళిపోతారు, మేము ఏదైనా తాగండి చచ్చిపోనా అని అడిగారండి నన్ను. అదేంటండి అలా అంటున్నారు, నా కూతురు నేను గడప దాటకుండా పెంచుకున్నాను, మీరు అలా అంటున్నారండి, మేము వస్తామండి. మేము 10 మంది మొగోళ్ళు వెళ్ళామండి. వెళ్తే మీరు ఎంతమంది వద్దని గల్లా రంగా గారు, డేగల గంగాధర్ గారు, మా భర్త, నా మర్ది గారు, నా తమ్ముడు, నలుగురు.
అది కదమ్మా, మీ అమ్మాయి పట్ల నీకు ఏ డిమాండ్ కావాలి? డిమాండ్
నా అమ్మాయికి న్యాయం చేయాలండి. నా కూతురు ఫోన్ అక్కడ వదిలేయడంలో సావ సత్తా కొట్టేసి అది ఆన్ అయిపోయి రికార్డు కూడా ఉందండి. చచ్చిపోయినమ్మో చచ్చిపోయిన డాడీ అని ఎడుతుండే రకరకాలుగా కొట్టేస్తారండి. సావు బతుకులో ఉంది. పాస్ పోసుకోవడానికి కూడా వెళ్ళట్లేదండి, రావట్లేదండి. కొడుకు మీద పెట్టి తొక్కేసారండి. కుట్లు ఎడిపోయినాయండి. బుర్ర కట్ట పని చేయట్లేదు, ఫిక్స్ వచ్చి పడిపోతుందండి. మీరు ఏం చేస్తారు, మాకు న్యాయం చేయాలండి.
మీరు అడిగే న్యాయం ఏంటంటే మీ అల్లుడిని శిక్షించాలా లేకపోతే మళ్ళీ కాపురానికి వెళ్ళిపోవాలా ఏంటి?
అంటే మా అల్లుడికి ఇప్పుడు దాకా కాపురానికి వెళ్తానని మా అమ్మాయి అడిగిందండి.
నా కూతురు కాపురం కావాలని పెట్టిందండి. లోక్ అదాలత్లో కౌన్సిలింగ్ ఇచ్చారు.
ఇలా చంపేస్తానంటే ఇంకేం చేస్తాం చెప్పండి. పోలీస్ స్టేషన్ గోకవరం పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మా అమ్మాయి సూసైడ్ చేసేసుకుంటుందని కంప్లైంట్ ఇచ్చి వచ్చి కొట్టడం మొదలెట్టారు. అది గోకవరం ముందుగా కంప్లైంట్ ఇచ్చి కొడత మొదలెట్టారు.
దిశ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు కదా, బాగానే ఉన్నారు.
వాళ్ళు ఏమన్నారమ్మా, ఇంటలేదు కదా మీరు ఏదో చేసేసుకోవచ్చు కదంటే మా అమ్మాయి కాపురమే కావాలన్నది ఇప్పుడు దాకా. నిన్న తీసుకెళ్లి దేవేడితేనండి అలాగా కొట్టేసి వాళ్ళ ముగ్గురు కలిపి ఆ మాటలంటే మీరే చూద్దరు కానండి, ఆ రికార్డ్ అయ్యిందండి ఎలా ఉన్నదన్నది. మేము ఇప్పుడు దాకా ఎన్నో దేవుని దండం పెట్టాం, పాప పుట్టిందండి, పాప కూడా బుర్రలేదని ఇవ్వరండి, తీసేయాలని ఇవ్వరండి ఏడో నెలలు.
ఉన్నాయి రికార్డింగ్.
కానీ అయినా కానీ చాలా బాగా పుట్టిందండి. దేవుడు కూడా మా అందులో ఉన్నాడు, కాపురం కావాలని ఎడుతుంది కదా చిన్నపిల్ల, ఇప్పుడు 18 ఏళ్ళు 19 వచ్చినాయి, కాపురం కావాలంటుంది. ఈ చిన్న వయసులో పెళ్లి చేసేసాం తెలియకో తెలకో మనకి. ఆయన మా అయ్య కూడా పదే పదే సార్లు మా ఇంటికి వచ్చి అడగడంతో చేయడం జరిగిందండి పెళ్లి.
చేసిన తర్వాత పాప పుట్టిందని మా ఏప్రాలకి మా అల్లుడికి ఇష్టం లేదండి. మా ఏంకుడు ఏ మాట్లాడకుండా వెళ్ళిపోయాడండి. సంతకం కూడా పెట్టలేదండి. మా అమ్మాయి ఆపరేషన్ కూడా సంతకం పెట్టలేదు. హాస్పిటల్లో మాకు ఏం జరగదు, మాకు మీరు ఏమైనా సంతకం పెట్టమంటే సంతకం కూడా పెట్టకుండా వెళ్ళిపోయాడండి. అప్పుడు నేను ఆపరేషన్ చేయించుకున్నాను, నాకు కాలు వెళ్ళిపోయిందండి. నాకు ఆపరేషన్ చేయించుకుంటే నా రక్తం ఇవ్వడానికి సరిపోతాము నీకు అంటే ఏరే వాళ్ళు ఇచ్చే తప్ప మా అల్లుడు ఇవ్వలేదండి.
ఇదే చూడు, ఏ స్కాన్ సెంటర్ వాళ్ళు ఆడపిల్లలు నిర్ధారించారు?
మా అది సక్సెస్ స్కానింగ్ ఉంది కదండి,
సత్య స్కానింగ్ అండి, ఎస్ఆర్ స్కాన్.
అలా చెప్పకూడదు కదా,
అది చెప్పలేదండి.
ఆడపిల్లని చెప్పలేదండి, పుట్టిన తర్వాత వెళ్ళిపోయారండి.
ఆడపిల్ల పుట్టేదండి, పుట్టిన తర్వాత వెళ్ళిపోయారండి.
పిల్ల పుట్టిందనండి.
పిల్ల పుట్టిన తర్వాత వెళ్ళిపోయారండి.
ఆడపిల్ల ముందు
ముందే తెలిసిందన్నారు.
లేదండి, తెలియలేదండి, బుర్ర లేదన్నారు, హెడ్ లేదన్నారు.
తెలియదండి, బుర్ర లేదన్నారండి. స్కానింగ్ లోని వికలాంగ పిల్ల కింద పుడితే బుర్ర లేదని అన్నారండి.
అంటే స్కానింగ్ వాళ్ళు చెప్పలేదంట సార్. వాళ్ళ అత్తగారు వాళ్ళు బుర్రలేదంటే తీసేస్తారు కడుపు అని వంక పెట్టారనమాట అండి.
హెడ్ లేదు వికలాంగ పిల్ల కింద.
అమ్మాయి పుడితే నచ్చలేదు అన్నవాడు 15 లక్షలు పెట్టి మీరు సార్ ఎలా పెట్టారు? మరి అప్పుడు అప్పు తీసుకున్నాడా?
అప్పుడు తీసుకున్నాడండి,
అప్పు తీసుకున్నాడు.
అప్పుడు తీసుకున్నారండి.
అప్పుడు తీసుకున్నాడు.
మరి 9వ నెలను తీసుకెళ్తాం సార్ ఏంటంటే ఆ తర్వాత బాబుకి ఇష్టమైందండి, కూతురు అంటే ప్రాణం కింద చూసేవాడండి. చూసిన తర్వాత 9 లక్షలు 9 నెలలు పంపామండి సార్ అది పెట్టి. పంపిన తర్వాత
సార్ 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 అది నేను అడగడం కూడా భావ్యంగా లేదని నా అభిప్రాయం. నేను ఒక మహిళా చైర్మన్ గా చెప్తున్నాను, మీరు అంత లాజికల్ గా మాట్లాడితే నేను ఒకసారి
రాజకీయ కాదండి, పిల్ల సంసారాన్ని మీరు బయట పెట్టారు. బయట పెట్టినప్పుడు ఎలా గుర్తుగా చేసుకున్న సంసారాన్ని ఇవాళ కాబట్టి రేపైనా పెద్దలు కదా అలాగే బయట పెట్టి మేము అడిగేది చెప్తారు.
అలా చేద్దామనే పెద్దలు ఒకసారి సార్ ఒక మాట అమ్మ ఒకసారి
పిల్ల సంసారం మేము పెట్టలేదండి బయట, వాళ్ళే పెట్టారండి. నా కూతురు కాపురం కావాలని వెళ్ళిందండి, ఇప్పుడు కాపురం కావాలంటుందండి.
మరి కాపురం కావాలంటే మీరు గుర్తుగా చేసుకున్నప్పుడు ప్రెస్ దగ్గరికి వచ్చి రేపు వాడి పరువు తీసి మీ పరువు పోగొట్టుకుని అవన్నీ
మరి అంత సావసత్తం నా కూతురు చచ్చిపోతే పరిష్కారం ఏంటండి? అంత అలా కొట్టేస్తారండి ఇంట్లో పెట్టి. బాబు డాడీ కావాలని వెళ్ళి బాబు
సరే దానికి ఇష్టం ఉంటే ఆవిడ అడగొద్దు అంటుంటే అసలు ఆవిడ ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మీరు వీధులు పడిపోయి
లోక్ అదాలత్లో పెడితే తీసుకురా నేను చూస్తానని సైడ్ చేసేదండి. పాపని తీసుకెళ్ళిన పాపనికి నా కూతురు మీద కేసు పెట్టి సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు.
నేను మీకు మీడియా మిత్రులు కూడా అదే చెప్పారండి. ఇప్పుడు వరకు కూడా వారి కుటుంబ పరువు బజార్ని పడకూడదని ఏళ్ళు చాలా ఓర్పు సహనంతో కూటమి నాయకులు సంప్రదించి ఓర్పు సహనంతో ముందుకు సాగారండి.
కోర్టుకి ఎవరు వెళ్ళారమ్మా?
కానీ
కోర్టుకి
కోర్టుకు వాళ్ళే వెళ్ళారండి.
వాళ్ళే లేరు, పిల్ల కూడా పుట్టలేదన్నారు, రాశారండి మ్యాటర్ కూడా.
దేనికి వెళ్ళారు కోర్టుకి? రీజన్ ఏంటి?
విడాకులు కావాలి, వేరే ఒక్కరితో సంబంధం ఉంది ఫోన్లోనని చెప్పండి. నాకు పాప పుట్టలేదని కోర్టు కాగితాలు పెట్టండి. కోర్టు నోటీస్ వాళ్ళే పంపించారండి. ఆ note Rajanarayana police station, Gokavaram police station లో పాపను తీసుకుని వెళ్ళామండి. 6 నెలల తర్వాత తీసుకెళ్ళిన తర్వాత మమ్మల్ని దౌర్జన్యంగా కొట్టేస్తారని గోకవరం మా మీద కేసు పెట్టారండి.
ఇప్పుడు అమ్మాయి పక్షంగా న్యాయం జరగాలనే న్యాయ పోరాటానికి ముందుకొచ్చి ఈ రోజు మీడియా ముందు, ఎందుకంటే మీడియా మిత్రుల ద్వారా ఏదైనా బయటకు వెళ్తది. ఇప్పుడు ఈ అమ్మాయిని ఎలా చేసి ఇంకొక అమ్మాయిని
బయటికి వెళ్ళడం కాదండి, న్యాయం జరగాలి.
సార్ సార్ ఎలాగ ఈ అమ్మాయినే చేశాడు, రేపు ఒకసారి రేపు వద్దన్న వేరే ఈ అమ్మాయికి విడాకులు ఇచ్చేస్తాడు, ఇంకొక అమ్మాయిని చేసుకుంటాడు.
మాకు న్యాయమే జరగాలండి, అదే న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
ఆ అమ్మాయిని కూడా అలా చేయడానికి గ్యారంటీ ఏంటి? ఇంకొక అమ్మాయి నష్టపోకూడదు, నా కూతురు నష్టపోయిందని ఇప్పుడు రోడ్డు ఎక్కవలసి వచ్చింది.
అమ్మాయి వాళ్ళు ఇష్టపడి కాపురాన్ని పంపించినా వాళ్ళు ఏదో రకంగా వాళ్ళు చంపడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారని భయభ్రాంతులు గురవుతున్నారండి. ఇప్పుడు ఏదో పిల్లల తండ్రి కావాలని వెళ్ళారు, ఫోన్లో కూతురే కదా కాపురం కావాలంటుందని వెళ్ళింది. వెళ్ళిన అమ్మాయినే అత్తగారు, మామయ్య గారు, భర్త కూడా చాలా భయంకరంగా కొట్టి లోపల డోర్లు వేసేసి తాళాలు వేయడం జరిగింది. లబో దీపం అని అరిస్తేనే వీళ్ళ ఫోన్ పరుగు పరుగు బళ్ళు వేసుకుని వెళ్తే వెంటనే తలుపు తీసి అమ్మాయిని రక్షించుకున్నారండి. ఇప్పుడు మళ్ళీ కానీ పంపించినా ఆ అమ్మాయిని చంపేస్తారేమోననే ఉద్దేశం వాళ్ళకి వచ్చింది. ఇంకా దేని కోర్టు ద్వారా కోర్టు డిసిషన్ ఇచ్చేస్తే దానికి అంగీకరించడానికి రెడీగా ఉన్నారు. లేదనుకుంటే ఆ అమ్మాయి ఇచ్చింది వెనక్కి తిరిగి ఇచ్చి ఒక అమ్మాయి ఆడపిల్ల ఉంది కాబట్టి సెటిల్మెంట్ చేసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు సార్.
సరే లక్ష్మి గారు, మీ